ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 12వ తేదీ నుండి 18వ తేదీ వరకు గల వారఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి ఈ వారం ఆరోగ్యం బాగుంటుంది. దీనివల్ల మీరు జీవితంలోని ఇతర రంగాల్లో కూడా అద్భుతంగా రాణించగలుగుతారు. దీంతో పాటు మీరు మీ ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం యొక్క పెరుగుదలను కూడా చూస్తారు. దీని ఫలితంగా మీరు మీ జీవితానికి సంబంధించిన అన్ని నిర్ణయాల్ని సులభంగా తీసుకోగలుగుతారు. అలాగే చెడు సమయం కోసం మాత్రమే డబ్బు నిల్వ చేయబడిందని ఈ వారం మీరు గ్రహిస్తారు. ఎందుకంటే మీ ఆర్థిక పరిస్థితి ఈ వారంలో కొంతవరకు పైకి కిందికి ఉండవచ్చు, కానీ గతంలో మీరు సేకరించిన సంపద మీకు సహాయం చేస్తుంది. ఈసారి కూడా చెడు ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడగలరు. ఈ వారం సమాజంలోని చాలా పెద్ద వ్యక్తుల్ని కలవడం సాధ్యమే. అటువంటి పరిస్థితుల్లో మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీకోసం ప్రయత్నించాలి. ఎందుకంటే ఈ సమావేశం సమాజంలో మీ స్థానం మరియు ప్రతిష్టతో పాటు కుటుంబంలో మీకు గౌరవం ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే కెరీర్ లీజ్ కంటే ఈ వారం మీకు మంచిది. ఈ సమయంలో మీరు మీ ఏదైనా రుగ్మతల్ని వదిలించుకోగలుగుతారు. దీని ద్వారా మీరు మీ మైదానంలో మరింత కష్టపడి మీ లక్ష్యాల్ని సాధించడానికి ప్రయత్నిస్తారు. ఇంకా మీరు ఇంటి నుండి దూరంగా చదువుకుంటే ఈ వారం విద్యార్థులు వారి చదువులో బాగా రాణిస్తారు. కానీ ఈ మధ్య కుటుంబ సభ్యుల జ్ఞాపక శక్తి కొన్ని అడ్డంకుల్ని కలిగిస్తుంది. అందువల్ల మీరు మీ అత్యధిక పరిమితికి పనిచేయడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. దీనికోసం మీరు మీ కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడడం ద్వారా మీ పరధ్యానాన్ని శాంతపరచవచ్చు. మీరు జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందుతుంటే ఈ వారం ఈ సమస్య తొలగిపోతుంది అని కనిపిస్తుంది. మీరు ఈ విషయం గురించి మీ భాగస్వామితో కూడా కమ్యూనికేట్ చేస్తారు. అలాగే రాహు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ ఆరోగ్య జాతకానికి పరిశీలిస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 33 సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 15, 17 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.